కాకతీయ రాజ్యంలో. అలాంటి కాకతీయ రాజ్యాన్ని ఎవరు ఇంత దారుణంగా కాల్చేస్తున్నారు? ముస్లిం సామ్రాజ్యంలోని వ్యక్తులు కాకతీయ రాజ్యాన్ని మొత్తం అతలాకుతలం చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళ మతం ఉండాలని, కాకతీయ రాజులు పాటించే మతం హిందూ మతం కాబట్టి ఆ రాజ్యాన్ని మొత్తం అణిచివేసి ముస్లిం రాజ్యంలో కలుపుకునేవారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజ్యం ఏలేది అప్పుడు ఢిల్లీ రాజు తుగ్లక్. ఇలా చాలా వీరు చూసి బాధపడ్డారు. వీళ్ళు దారిలో పోంగా తుగ్లక్ రాజభటులు వీళ్ళిద్దరిని బంధించి తీసుకువెళ్ళారు. వీళ్ళని బంధించి తీసుకుపోంగా పెద్ద గాలి ద్వారం వచ్చింది. అయినా వీళ్ళు తప్పించుకోకుండా ఒక్కడ కూర్చున్నారు. రాజుగారు చూసి షాక్ అయ్యారు, ఏమైంది ఇలా? మహమ్మద్ బిన్ తుగ్లక్ వీళ్ళని చూసి షాక్ అవుతాడు, ఏంది మీరు ఇలా కూర్చున్నారు అంటే.